అందరికీ నమస్కారం అండి. టెట్ మరియు డీఎస్సీ రాసే వారికి మనకి వచ్చే ఎలాంటి ప్రశ్నలు వస్తాయి అనేది ఒకసారి మనం జాగ్రత్తగా చూసుకోవాలి. కాబట్టి ప్రశ్నలు చూసుకుందాము. వికాసం క్రమానుగతమైనది అనే నియమానికి సంబంధించి సరికాని క్రమం అడగడం జరిగింది. కాబట్టి వారు ఇచ్చినటువంటి ఆన్సర్లు వర్ణమాల, పదాలు, వాక్యాలు. రెండవది సంకలనం, వ్యవకలనం, గుణకారం, భాగాహారం. మూడోది పాలదంతాలు, శాశ్వత దంతాలు. నాలుగోది భాషణం, శ్రవణం, పఠనం, లేఖనం అండి. ఇక్కడ అన్నీ మనం పైనుంచి మూడు వరకు చూసుకుంటే అవి వరుస క్రమంలో ఉన్నాయి. కానీ నాలుగోది శ్రవణం తర్వాత భాషణం రావాలి, లేఖనం తర్వాత పఠనం రావాలి. కాబట్టి ఇది తప్పు. కాబట్టి ఇక్కడ సరికాని క్రమం అన్నాడు కాబట్టి దీనికి ఆన్సర్ నాలుగోదిగా మనం చెప్పుకోవచ్చు. చూడండి, పాలదంతాల తర్వాత శాశ్వత దంతాలు వస్తాయి. కానీ నాలుగోది భాషణం, శ్రవణం. ఇక్కడ శ్రవణం, భాషణం, లేఖనం, పఠనం రావాలి. కాబట్టి ఆన్సర్ నాలుగోది. నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే కోల్బర్గ్ ప్రకారం ఉత్తర సంప్రదాయ స్థాయి వ్యక్తులు కనిపించే లక్షణం. ఆన్సర్ మనం చూసుకున్నట్లయితే 1 సాంఘిక క్రమ పద్ధతి నెలకొల్పటం, 2 ఫలితాలను బట్టి తప్పు ఒప్పులను నిర్ణయించటం, 3 తన అవసరాలను తీర్చేవన్నీ ఒప్పులుగా భావించటం, 4 విశ్వవ్యాప్తమైన నైతిక విలువలను పాటించాలని కోరుకోవటం. ఇక్కడ మీరు క్వశ్చన్ చూసుకున్నట్లయితే క్వశ్చన్లోనే ఆన్సర్ ఉందండి. సంప్రదాయ స్థాయి వ్యక్తులు కనిపించే లక్షణం సంప్రదాయ పద్ధతి గల వ్యక్తులండి నైతిక విలువలు పాటిస్తారు. కాబట్టి ఇక్కడ ఆన్సర్ నాలుగోది, నైతిక విలువలను పాటించాలని కోరుకోవటం, ఆ లక్షణాలు ఉంటాయి. కాబట్టి నాలుగోది రైట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, కౌమార దశ లక్షణం. కౌమార దశ లక్షణం అంటే చాలా పిల్లలు ఉంటారు కాబట్టి ఈ పిల్లల్ని కౌమార దశ లక్షణం అని చెప్పుకోవచ్చు. ఆన్సర్లు చూసుకున్నట్లయితే శారీరక మార్పులు నిలకడగా ఉండటం, 2 సంఘాన్ని విమర్శించడం. ఇక్కడ ఈ పిల్లలు సంఘాన్ని విమర్శిస్తూ ఉంటారు, అంటే రెండు ఆన్సర్ అన్నమాట. సంఘాన్ని విమర్శిస్తూ ఉంటారు అన్నమాట ఈ కౌమార దశ లక్షణం పిల్లలు. నెక్స్ట్, ఎరిక్సన్ ప్రకారం వ్యక్తులు గుర్తింపు ఉనికి కోసం ఇతరులను ఆరాధించే అనుకరించే దశ. ఇప్పుడు మనం చెప్పుకోవడం జరిగిందండి. అనుకరించే దశ ఇక్కడ చూసుకున్నట్లయితే ఆన్సర్స్ బాల్య దశ, క్రీడా దశ, పూర్వ వయోజన దశ, కౌమార దశ. ఇక్కడ అనుకరించే దశ మనం చూసుకున్నట్లయితే పిల్లలు కౌమార దశలో అనుకరిస్తారు. కాబట్టి ఇక్కడ రైట్ ఆన్సర్ నాలుగోది కౌమార దశ అనమాట. నెక్స్ట్ క్వశ్చన్, విశ్వ వ్యాకరణ సిద్ధాంతం అంటే యూనివర్సల్ గ్రామర్ థియరీ వీరికి చెందింది. ఇక్కడ నలుగురు ఇవ్వడం జరిగింది. ఒకటి స్కిన్నర్, బందూరా, చొమస్కీ, గాల్టన్. ఈ వ్యాకరణ సిద్ధాంతం అంటే చొమస్కీ అనే వారు ఇది సూచించడం జరిగింది. కాబట్టి విశ్వ వ్యాకరణ సిద్ధాంతం చొమస్కీ అనే ఆ వ్యక్తి ఈ థియరీని రూపొందించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, బాధాకరమైన విషయాలను, అపజయాలను, అవమానకరమైన అనుభవాలను బలవంతంగా మర్చిపోవడానికి చేసే ప్రయత్నం. మనకి ఏమైనా బాధాకరమైన విషయాలు కానీ, అపజయాలు కానీ, అవమానకరమైన అనుభవాలు బలవంతంగా ఇవి మర్చిపోవటం అంటే మనం మనసులో ఉంచి తీసేయాలండి. ఇక్కడ ఆన్సర్స్ మనం చూసుకున్నట్లయితే ప్రక్షేపణం, దమనం, ప్రతిగమనం, పరిహారం. పరిహారం చేస్తే కాదండి, దమనం చేయాలి. దమనం చేసినట్లయితే, దమనం అంటే మన మనసులోంచి తీసేయాలి. కాబట్టి ఆన్సర్ దమనం. దమనం రెండవది ఆన్సర్ రైట్ అన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, మానసిక ఆరోగ్య ఉద్యమానికి మూల పురుషుడు. మానసిక ఆరోగ్య ఉద్యమానికి మూల పురుషుడు Bernard Gates, Clifford Beers, Jersild. ఇక్కడ ఆన్సర్ చూసుకున్నట్లయితే క్లిఫోర్డ్ బీర్స్ అన్నమాట. మానసిక ఆరోగ్య ఉద్యమానికి మూల పురుషుడు బీర్స్ అని గుర్తుపెట్టుకోండి, క్లిఫోర్డ్ బీర్స్ అన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే ఈ విధమైన ఆలోచనలు కలవారు సృజనాత్మక అంశాలకు చెందిన పరీక్షలలో ఎక్కువ స్కోర్ సాధిస్తారు. ఎలాంటి ఆలోచన అండి? ఈ విధమైన ఆలోచన అంటే విభిన్నమైన ఆలోచన కలవారు సృజనాత్మక అంశాలకు చెందిన పరీక్షలలో ఎక్కువ స్కోరు సాధిస్తారు. అంటే మూర్త, అమూర్త, సంపర్క, విభిన్న అన్నారు. కాబట్టి ఇక్కడ విభిన్న ఆలోచనలు గలవారు ఎక్కువ మార్కులు సాధించడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ప్రశ్నని జాగ్రత్తగా చూడండి. నెక్స్ట్ క్వశ్చన్, నాగలక్ష్మి కొత్త వారితో సులభంగా స్నేహం చేయగలదు. ఈ రకమైన ప్రజ్ఞ ఎలాంటి ప్రజ్ఞ? సాంఘిక ప్రజ్ఞ, యాంత్రిక ప్రజ్ఞ, అమూర్త, మూర్త. దీంట్లో సోషల్ అండి, సాంఘిక ప్రజ్ఞ కలవారే సులభంగా స్నేహం ఇతరులతోటి స్నేహం చేయగలరు. కాబట్టి ఇక్కడ ఆన్సర్ 1 సాంఘిక ప్రజ్ఞ. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థి చురుకుదనంపై గ్లూకోజ్ ప్రభావమును అంచనా వేసే ప్రయోగంలో విద్యార్థి చురుకుదనం అనేది ఆన్సర్స్ పరతంత్ర చరం, స్వతంత్ర చరం, జోక్య చరం, అనియంత్రిత చరం. ఈ నాలుగిట్లో మనం చూసుకున్నట్లయితే చూడండి, ఇక్కడ విద్యార్థి చురుకుదనంపై గ్లూకోజ్ ప్రభావంను అంచనా వేసే ప్రయోగములు విద్యార్థి చురుకుదనం అనేది పరతంత్ర చరం, పరతంత్ర చరం అండి. ఒకటోది ఆన్సర్ అన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే ఒకదానికొకటి దగ్గరగా ఉన్న అంశాలను ఒక సమూహంగా ఏర్పరచటాన్ని ఈ నియమం తెలియజేస్తుంది. చూడండి, దగ్గరగా ఉన్న అంశాలను సామూహిక అంటే దగ్గరికి అన్నీ అందరినీ దగ్గరికి రానియటం అండి. ఇక్కడ అవిరళ నియమం, సమీప్య నియమం, సౌమ్య పురాణ నియమము. ఈ నాలుగిట్లో మనం చూసుకున్నట్లయితే రెండోదండి, ప్రశ్నలోనే ఆన్సర్ ఉంది, సమీప్య నియమం. సమీపం అంటే దగ్గరికి, కాబట్టి ఇక్కడ ప్రశ్నలోనే ఆన్సర్ ఉంది కాబట్టి ఇక్కడ జాగ్రత్తగా ఆలోచించాలి. నెక్స్ట్ క్వశ్చన్, పునర్బలం చెందిన ఆచరణ వల్ల ప్రవర్తనా రీతిలో ఏర్పడే దాదాపు శాశ్వతమైన మార్పు అనే నిర్వచనం దేనికి చెందింది? ఆచరించటం వలన, ఆచరించటం వల్ల ప్రవర్తన రీతిలో శాశ్వతమైన మార్పు వస్తుందని చెప్పడం జరిగింది. కాబట్టి అభ్యసనం వల్ల. కాబట్టి ఇక్కడ ఆన్సరు మూడోది, అభ్యసనం చేసినట్లయితే శాశ్వతమైన మార్పు వస్తుందని ఇక్కడ మనం గమనించాలండి. ఎందుకంటే ఏదైనా సరే మనం అభ్యాసం చేసినట్లయితేనే మనలో మార్పు అనేది రావడం జరుగుతుంది. 3 ఆన్సర్ రైట్. ఉద్వేగాలకు సంబంధించి సరికాని ప్రవచనాన్ని గుర్తించండి. ఉద్వేగాలకు సంబంధించింది సరికాని ప్రవచనాన్ని. పిల్లలు ఉద్వేగాలకు అనుకరణ ద్వారా అభ్యసిస్తారు, ఈ పదం రైటేనండి. పిల్లలు ఉద్వేగాలకు నిబంధన ద్వారా అభ్యసిస్తారు, ఇది రైటే. పిల్లలకు భయం అనే ఉద్వేగం పుట్టుకతోనే ఉంటుంది, భయం అంటే పుట్టుకతోనే రాదు. కాబట్టి ఇది ఇక్కడ సరికాని ప్రవచనం అనడం జరిగింది. కాబట్టి ఇక్కడ మూడోదే రైట్ ఆన్సర్. కాబట్టి నాలుగో కూడా చూడండి, శిశువులలో మానసిక శారీరక పరిపక్వతతో పాటు ఉద్వేగ పరిపక్వత ఏర్పడుతుంది, ఇది కూడా రైటే. కానీ ఇక్కడ సరికాని ప్రవచనం మూడోది అంట, ఆన్సర్ 3. నెక్స్ట్ క్వశ్చన్, అభ్యసన అంశాలు తొలత బాగా కఠినంగా ఉండి క్రమంగా సులభతరంగాను చివరకు మరలా కఠినంగా ఉన్నప్పుడే ఏర్పడే అభ్యసన వక్రరేఖలు అన్నాడు. ఇక్కడ వక్రరేఖలు మనకిచ్చినటువంటి నాలుగిట్లో వక్రం ఏది ఉందండి? ఎస్ అనేది వక్రగా ఉంది కాబట్టి అక్షరాల్లో ఎస్ వక్రగా ఉంది కాబట్టి 3 ఆన్సర్ అని సింపుల్గా 3 ఆన్సర్. నాలుగోది, టైప్ రైటర్ మరియు కంప్యూటర్లోని కీబోర్డు యొక్క సారూప్యత వల్ల టైప్ చేయగల వ్యక్తి కంప్యూటర్ నేర్చుకోవటం సులభమవుతుందని ఏ సిద్ధాంతం చెబుతుంది అని అడగడం జరిగింది.
ఇక్కడ 4 ఇవ్వడం జరిగింది. నియత క్రమశిక్షణ, సమరూప మూలకాల సిద్ధాంతం, సామాన్యీకరణ సిద్ధాంతం, ఆదర్శాల సిద్ధాంతం. ఇక్కడ చూసుకున్నట్టయితే రెండండి. సమరూప మూలకాల సిద్ధాంతం ప్రకారం కంప్యూటర్ నేర్చుకోవడానికి సులభమైన పద్ధతిని చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఆన్సర్ 2 ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే వైగోట్స్కీ ప్రకారం ఈ క్రింది అంశం ఉన్నత మానసిక ప్రక్రియకు ఉదాహరణ. ప్రశ్నించటం, పోల్చటం, గుర్తించటం, సంశ్లేషణ. మనం చూసుకున్నట్లయితే మానసిక ప్రక్రియకు సంశ్లేషణ అంటే నాలుగోది. వైగోట్స్కీ ప్రకారం సంశ్లేషణ అని మనం చెప్పుకోవచ్చండి. కాబట్టి ఇక్కడ చాలా జాగ్రత్తగా మనం గమనించాలి. వైగోట్స్కీ ప్రకారం అంటే సంశ్లేషణ అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, సరి అయిన జతను గుర్తించండి అని ప్రశ్న రావడం జరిగింది. ఒకటి జ్ఞానరంగం గ్రహించటం, రెండవది మానసిక చలనాత్మక రంగం హస్తలాఘవం, జ్ఞానరంగం శీల స్థాపన, నాలుగోది భావేశ రంగం విశ్లేషణ. ఈ నాలుగిట్లో మనం చూసుకున్నట్లయితే మానసిక చలనాత్మక రంగం హస్తలాఘవం, ఈ రెండవది రైట్ అండి. మానసిక చలనాత్మక రంగం హస్తలాఘవం. నెక్స్ట్ క్వశ్చన్, గౌన అవసరం. ఈ క్రింది వానిలో గౌన అవసరం అంటే గౌన్ అండి. కాబట్టి గౌన్ అనేది దేంట్లో వస్తుంది? దుస్తుల్లో వస్తుంది. గాలి కాదు, ఉష్ణోగ్రత కాదు, వ్యాయామం కాదు, దుస్తులు. గౌన అంటే దుస్తులు. ఇది 1వ తరగతి మనం చదివినట్లయితే పుస్తకంలో, టెక్స్ట్ పుస్తకంలో ఉంటుందండి. గౌన అంటే దుస్తులు అర్థం అనమాట. కాబట్టి ఇక్కడ ఆన్సర్ నాలుగోది దుస్తులు. నెక్స్ట్ క్వశ్చన్ అని చూసుకున్నట్లయితే ఇక్కడ 3-5 సంవత్సరాల వయసు గల పిల్లల్లో ఏర్పడే భావన. 3 నుంచి 5 అండి, 3 నుంచి 5 ఇయర్స్ లోపల పిల్లల్లో ఏర్పడే భావన, వారు సమయపాలన పాటించరు, ధనం గురించి అసలు తెలియదు. తర్వాత రంగు భావన, అందము భావన. వాళ్ళకండి రంగు రంగులు అంటే చాలా ఇష్టం అండి. 3 ఇయర్స్ నుంచి 5 ఇయర్స్లో పిల్లలకి వాళ్ళకి రంగు రంగులు ఏమైనా సరే రంగు రంగులు బాల్స్ కానీ ఏమి ఇచ్చినా రంగు భావన కలిగి ఉంటారు. అంటే వాళ్ళకి చాలా ఇష్టం అన్నమాట. కాబట్టి ఇక్కడ ఆన్సర్ 3 ఆన్సర్ అన్నమాట. నెక్స్ట్ మానసిక శారీరక అఘాతం వల్ల జరిగే అపసామాన్య స్మృతి. ఆన్సర్లు చూసుకున్నట్లయితే అమ్నిషియా, విభ్రమ, హిస్టీరియా, జోస్కిఫ్రీనియా. మానసిక శారీరక అఘాతం వల్ల వెంటనే మనం అమ్నిషియా ఒకటండి ఆన్సర్ చూసుకున్నట్లయితే అమ్నిషియా. అంటే ఈ విధంగా రకమైన ప్రశ్నలు వస్తాయి.
నెక్స్ట్, అభ్యసన వైకల్యం అన్న భావనను మొట్టమొదటిసారిగా ఉపయోగించింది. అభ్యసన వైకల్యం అనే పదాన్ని మొట్టమొదటిగా ఉపయోగించింది మనం చూసుకున్నట్లయితే అండి, ఇక్కడ నలుగురు శాస్త్రవేత్తలు ఉన్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే 4, 1 2 3 4 అండి. ఈ నాలుగు ఇట్లా చూసుకున్నట్లయితే శ్యాములు గారు అండి. శ్యాములు గారు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఆన్సర్ 1. డాస్క్ ఫైల్ ఫార్మేట్ అర్థం. డాస్క్ అంటే ఇది కంప్యూటర్ పదం కాబట్టి ఇది అందరికీ తెలిసిన విషయం. వర్డ్ డాక్యుమెంట్ కాదు, వర్డ్ స్టార్ట్ డాక్యుమెంట్ కాదు, Microsoft Word open XML document అన్నమాట. కాబట్టి ఆన్సర్ మూడోది, Microsoft Word open XML document అన్నమాట. డాక్స్ ఫైల్ ఫార్మెట్ అర్థం. కాబట్టి ఇది బాగా గుర్తుపెట్టుకోండి, కంప్యూటర్కు తెలిసిన వారికి అందరికీ వస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే, తరగతి గది ఒక చిన్న మోతాదు సమాజం అని చెప్పిన వారు. తరగతి గది ఒక చిన్న మోతాదు సమాజం అని చెప్పిన వారు Kasturi Rangan, Aristotle, John Dewey, Rousseau అండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ నలుగురిలో మనం జాన్ డ్యూయి గారు చెప్పడం జరిగింది, తరగతి గది ఒక చిన్న మోతాదు సమాజం అని చెప్పడం జరిగింది. కాబట్టి ఆన్సర్ 3, ఆన్సర్ మూడోదండి. ఇక్కడ చాలా జాగ్రత్త, ఇది గుర్తుపెట్టుకోండి, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్. నాలుగోది, ఆర్టీ ప్రకారం 2009 ప్రకారం ఎలిమెంటరీ విద్య. ఎలిమెంటరీ విద్య అంటే చాలామంది 1 కానీ 5th వరకు అనుకుంటున్నారు. రైట్ టు ఎడ్యుకేషన్ ప్రకారం 2009 ప్రకారం ఎలిమెంటరీ విద్య అంటే 1 కాంచి 8 క్లాస్ అండి, 1 to 8th class వరకు. కాబట్టి ఇక్కడ ఆన్సర్ 4th అనమాట, 1 to 8th class వరకు ఎలిమెంటరీ విద్య అంటే. ఆన్ మెమరీ పుస్తక రచయిత. ఆన్ మెమరీ పుస్తక రచయిత. ఈ మెమరీ పుస్తకం మొట్టమొదటిసారిగా మనకి అందించింది 4 ఇవ్వటం జరిగింది. దీంట్లో అండి 4 ఆన్సర్ ఎబిక్ హౌస్ గారు ఆన్ మెమరీ పుస్తకం రచించడం జరిగింది. ఇది చాలా ఫేమస్ పుస్తకం అన్నమాట, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, ఏబిసి కార్డు ఉపయోగం. ఏబిసి కార్డు ఉపయోగం ఇక్కడ 4 ఇవ్వటం జరిగింది. విద్యార్థి కుటుంబ నేపథ్యాన్ని నమోదు చేయుటకు, విద్యార్థి ఆరోగ్య స్థితిని నమోదు చేయుటకు, విద్యార్థి అంతర్జాలం మరియు దూర విద్య ద్వారా సాధించిన క్రెడిట్లు నిల్వ చేయుటకు, విద్యార్థి అంతర్జాలం మరియు బ్యాంకుల ద్వారా చేసిన లావాదేవీలు నమోదు చేయడం. చూసుకున్నట్లయితే ఏబిసి కార్డు అంటే పిల్లలది 3 ఆన్సర్ రైట్ అనమాట, మూడోది ఆన్సర్ అనమాట. జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. పఠనపరమైన వైకల్యం, ఇది స్పెషల్ ఎడ్యుకేషన్ నుంచి రావడం జరిగింది. కాబట్టి పఠనపరమైన వైకల్యం అంటే డిస్లెక్సియా.
ఇది ప్రతి సంవత్సరం రావడం జరుగుతుందండి. డిస్లెక్సియా అంటే ఒకటోది ఆన్సర్. పఠనపరమైన వైకల్యం అంటే డిస్లెక్సియా. ఈ మిగతా మూడు తప్ప అనమాట. Dyslexia answer. Next question, అన్వేషణ నైపుణ్యం. అన్వేషణ నైపుణ్యం అంటే కారణాలను ఊహించడం, స్వీయ విశ్వాసం, నమ్మకం కలిగి ఉండటం, మూడోది సృజనాత్మకంగా ఆలోచించటం, అంచనా వేయటం. కాబట్టి ఇక్కడ మన ఆన్సర్ చూసుకున్నట్లయితే కారణాలను ఊహించటం. అన్వేషణ నైపుణ్యం అంటే కారణాలను ఊహించటం అనేది మనకు గుర్తుండాలి. Next question, ADHD. ADHD అనేది ఇది కూడా స్పెషల్ ఎడ్యుకేషన్ నుంచి రావడం జరిగిందండి. ఏడిహెచ్డి అంటే ఇది పిల్లలకి రావడం జరుగుతుంది. అటెన్షన్లో సరిగా ఉండరు కాబట్టి attention deficit hyper active disorder అండి. కాబట్టి ఇక్కడ ఆన్సర్ మనం చూసుకున్నట్లయితే ఈ చాలామంది పిల్లలకి హైపర్ యాక్టివ్ ఉంటుంది కాబట్టి ఒకటోది ఆన్సర్ రైట్. కాబట్టి ఏడిహెచ్డి అంటే ఇది స్పెషల్ ఎడ్యుకేషన్ నుంచి రావటుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్, చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఆన్సర్ ఒకటని మాత్రం. నెక్స్ట్ క్వశ్చన్ మనం ఒకసారి పరిశీలించు. నెక్స్ట్ ఎన్సిపిఎఫ్. ఎన్సిపిఎఫ్ అంటే ఇక్కడ నాలుగు ఆన్సర్స్ ఇవ్వడం జరిగిందండి. National Council of Primary Framework, National Curricular and Pedagogical Framework, మూడోది National Curriculum and Primary Education Framework, నాలుగోది National Curriculum for Policy Framework. ఇక్కడ మనం ఎన్సిపిఎఫ్ అంటే రెండోది అండి ఆన్సర్. బాగా చూడండి, National Curricular and Pedagogical Framework అంటే ఇక్కడ ఆన్సర్ రెండోది. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. అంటే ఇది అమూల్యమైన సలహాలు మాకు మీ కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. అందరికీ ధన్యవాదాలు. Thank you.